అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ మ్యాంగో పికిల్ చేస్తున్నా. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి ఇంట్లో పచ్చడి కానీ కర్రీస్ కానీ లేనప్పుడు ఇలా రోటీలకు కానీ చపాతీలకు కానీ దోశలలో కూడా తినొచ్చు. ఇది కూడా మనం జామ్ పెట్టుకుంటాం కదా, అలా కాకుండా జామ్ లాగా కూడా వాడుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఒక్కసారి చేసినా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఎలా చేసుకోవాలో వీడియో లెక్క వెళ్ళి చూద్దాము. ఈ మ్యాంగో పికిల్ ఇది పుల్ల పుల్లగా తీయ తీయ చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. నేనైతే ఒక మామిడికాయ తీసుకున్నా, ఇది స్వీట్ పికిల్ చేసుకోవడానికి. ఇది కడిగి బాగా ఒక 2 సార్లు కడిగి పొడి బట్టతోని తుడుచుకొని ఒక 10 నిమిషాలు కానీ ఫ్యాన్ గాలికి పెట్టయితే బాగుంటుంది మనం. ఎందుకంటే ఇది ఒకసారి చేసుకున్నాం అనుకో సంవత్సరం పాటు నిలువ ఉంటుంది అనమాట. మనకు తడి లేకుండా చూసుకోవాలన్నమాట. కడుక్కొని అది ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలి 10 నిమిషాలు, మనకు తడి లేకుండా అనేది చూసుకోవాలన్నమాట. ఇది మనం ఒకసారి చేసుకున్నాం అనుకో సంవత్సరం పాటు నిలువ ఉంటుంది అంటే. నాకు కూడా తెలీదు, ఫస్ట్ టైం చేస్తున్నా, అందుకనే ఒకటే తీసుకున్నా. మళ్ళీ చేసినాక పిల్లలు తినకపోతే కష్టం కదా. ఇది ఒకటి పెద్ద సైజు తీసుకున్నా కదా నేను, ఇది ట్రై చేసి బాగుంటే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా చేద్దామన్నట్టు ఇది ట్రై చేస్తున్నా. నేనైతే ఒకటి తీసుకున్నా. ఇది మొత్తం పైన గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అది మొత్తం ఇలా తీసేసుకోవాలన్నమాట. పైన గ్రీన్ మొత్తం తీసేయాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనం తీసుకున్నది ఏదైనా కానీ తడిగా లేకుండా చూసుకోవాలి. మీకు కావాలంటే ఇది పీసులాగా కట్ చేసుకొని చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న తురుమన చేసుకోవచ్చు. నేను చిన్న చిన్నగా అయితే తురుము చేస్తున్నా. తురుము ఏది ఉంటుంది కదా, అది తీసుకొని దీంతో చిన్నగా తురుముకుంటాను అనమాట. ఇదైతే ఇలా కట్ చేసుకున్నా నేనైతే. అది తురుముదాం అనుకుంటే రాలేదు, పీసు అంతా నీరు నీరు కారుతుంది. అందుకనే చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకున్నా అనమాట. కావాలంటే మీరు ఇంకా పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, మనకి తినేటప్పుడు తగలాలనుకుంటే. అయితే ఈ కప్పుతోటి కొలతలు తీస్తున్నా, ఎందుకంటే మనకి షుగర్ ఎలా ఎంత వేసుకోవాలో కరెక్ట్గా తెలుసుకోవడానికి తీసుకుంటున్నా. నేనైతే 2 కప్పులు వచ్చినవి దీంతో 2 కప్పులు తీసేసుకొని దీన్ని బట్టి మనము షుగర్ వేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం అది. 2 కప్పులు మ్యాంగోకి నేను అది పావంతు తక్కువ తీసుకున్నా, అంటే అర కప్పు కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా. నేనైతే నేను తీసుకున్నది కొంచెం స్వీట్ ఉంది, అందుకనే కొంచెం తగ్గించేసుకున్నా. మీరు కావాలంటే స్వీట్ ఎక్కువ ఉండాలనుకుంటే కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు, ఇంకా అరకప్పు అన్న ఎక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. మీరు స్వీట్ తినేదాన్ని బట్టి తీసుకోవచ్చు.
ఇలా వేసుకొని కలిపేసుకొని ఇప్పుడే సాల్ట్ వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత కలిపేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చూసి వేసుకోండి, మరి ఎక్కువైతే బాగుండదు. ఇది వేసుకొని ఇలా కలిపేసుకొని సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక అరగంట అలాగే వదిలేయాలి. షుగర్ అనేది కరుగుతుంది కదా, కరిగిన తర్వాత పెట్టేసుకోవచ్చు. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటు అలాగే వదిలేయాలి. షుగర్ కరుగుతుంది అనమాట. మనం వేసుకున్న షుగర్ అయితే కరిగింది కదా. ఇలా కరిగిన తర్వాత నేనైతే కడాయి అనేది దీంట్లోనే చేస్తా కాబట్టి దీంట్లోనే వేసుకున్నా. మీరు వేరే దాంట్లో వేసి చేసుకుని తత్తి ఉంటే దాంట్లో వేసుకోవచ్చు. ఇది బాగా కరిగింది కదా. ఇట్లా వాటర్ వాటర్ వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మంట పెద్దగా పెట్టుకొని మనకు పాకం అనేది రానివ్వాలి. పాకం వచ్చేటట్టు తీగ పాకం రావాలన్నమాట. పాకం వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇదైతే ఇలా ఉడుకుతుంది కదా Mango pickle అయితే. ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా జీలకర్ర వేస్తున్నా. కావాలంటే మీరు జీలకర్ర పౌడర్ చేసి వేసుకోవచ్చు, నేనైతే అలాగే వేస్తున్నా. కొంచెం చిటికెడంతా పసుపు వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు, తక్కువనే వేస్తున్నా. ఒక స్పూను కారం వేస్తున్నా. ఈ కారం వేసుకొని కలిపేసుకోవాలి. ఇవి వేసుకొని కలిపేసుకోవాలి. మీకు ఇంకా కారం కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొద్దిగా ఎక్కువనే వేసుకోవచ్చు. నేనేమో ఇది సరిపోతుంది అన్నట్టు ఎక్కువ వేయట్లేదు. మీరు మధ్యమ చేసుకునేటప్పుడు ఎటు పోకుండా ఇది కలుపుతూ కంటిన్యూగా కలుపుతూనే చేసుకోవాలి, లేదంటే ఉండేది అడుగంటేస్తుంది అనమాట. మరి ఒకసారి మనము పాకం వచ్చిందా లేదా తీగ పాకం అనేది చూసుకోవాలి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు చూస్తూ ఉండండి, లేదంటే కొంచెం ముదురు పాకం వచ్చిందనుకో గట్టిగా అవుతుందంట పాకం అనేది. అందుకనే మధ్య మధ్యలో చూస్తూ ఉంటే మనకు పాకం వచ్చిందా లేదా చూసి దింపేసుకోవడమే. నాకైతే పాకం వచ్చింది. ఒకసారి తీసి చూపిస్తా నేను పాకం వచ్చిందా లేదా అని. ఇగో పాకం అయితే వచ్చింది నాకు, ఇలా తీగ పాకం లాగా వచ్చింది కదా. అలా వస్తే మనకి వచ్చినట్టే అన్నమాట. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని దింపేసుకోవడమే. ఇలా వస్తే మళ్ళీ ముదురు పాకం వస్తే గట్టి పడుతుందంట. అలా గట్టి పడకుండా తీగ పాకం వచ్చినప్పుడే బంద్ చేసుకోవాలి స్టవ్. లాస్ట్లో ఒకసారి ఇలా కలిపేసుకొని బంద్ చేసుకున్నాం. ఇలా అయిన తర్వాత ఒక గాజు గ్లాసులో తీసుకోవాలంట. అది మరి ఒక డబ్బాలో ఇట్లా పెట్టుకుంటే కూడా అంత బాగుండదు. ఇలా ఒక గాజు గ్లాసులో తీసేసుకోవాలి. ఇట్లయితే తీసుకున్నాం కదా. నేనైతే ఇది మనం బ్రెడ్లో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ దోశలో కానీ తినొచ్చు. నేనైతే చపాతీలో పెట్టి చూపిస్తా, నేను తిని కూడా చూపిస్తా ఎలా ఉందో, బాగుందా బాగాలేదా అనేది చెప్తాను నేను కూడా. ఇప్పుడే ఫస్ట్ టైమే ట్రై చేసిన ఇది.
ఇలా అయితే పెట్టుకున్నా కదా, ఇలా ఫోల్డ్ చేసేసుకొని తినేయడమే. నేను తిని చూపిస్తా ఒకసారి బాగుందా బాగాలేదా అనేది. నేనైతే ఇది తిని చెప్తా ఎలా ఉందనేది. అయితే తిన్నాను, చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మనకి కర్రీస్ కానీ ఇలా లేనప్పుడు చేసుకొని తినొచ్చు, అంత బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మనకి రోటీలకు కానీ చపాతీలు కానీ దోశలకు కూడా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా వేసి రెండు కానీ మూడు కానీ ఇట్లా హోల్ చేసి పంపించినామనుకో బాక్స్లో ఈజీగా తినేస్తారు, అంత బాగుంది. వీడియో అయితే చూసిరు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి. చాలా బాగుందండి. మనకి ఇలా చేసుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది అన్నారు కదా, చేసుకోవచ్చు అనమాట. ఓ 10 కాయలు తీసుకొని అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి కర్రీస్ లేనప్పుడు పిల్లలకి ఇలా బ్రెడ్లులా కానీ ఇలా రోటీలో కానీ ఇలా పెట్టిస్తే తింటారనమాట. చాలా బాగుంది. చేసుకొని ఇలా పెట్టుకున్నాం అనుకో సంవత్సరం పాటు నిలువ ఉంటుంది.